Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఏంట్రా ఏందో చేస్తున్నారు, ఏం అర్థం కాలేదనిపిస్తుంది కదా వీడియో చూడగానే. నేను చెప్తానుండండి క్లియర్గా మీకు అర్థమయ్యేటట్లు. ఇంకా మా సైడ్ అయితే తిరవల్ మాసం చెప్పాను కదండి, తమిళ నెలలు పాటిస్తాము. ఇంకా తెలుగు నెలల ప్రకారం పురటాసి మాసం కదండి. ఇంకా ఈ పురటాసి మాసంలో ఐదు శనివారాలు అయితే ఉంటాయండి. ఇందులో ఒక శనివారం అనేది చాలా బాగా చేసుకుంటామన్నమాట సెలబ్రేషను. ఈ సెలబ్రేషను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరదండి. ఇంకా మమ్మల్ని పిలిచారు, మేమైతే వెళ్ళాము. ఇంకా మేమైతే మంచిగా పూజ చేసుకొని మంచిగా పిండి వంటలు చేసుకొని అయితే తిన్నాము. ఇంకా ఇక్కడ జరుగుతుంది ఏమంటే, వెంకటేశ్వర స్వామిని మొక్కడానికి ముందు బయట వచ్చి కల్లాపు చల్లి ముగ్గేసి, ఇంకా మనం చేసిన పిండి పదార్థాలన్నీ బయట తెచ్చి పెట్టి, ఇంకా ఇంట్లో ఎలా మొక్కుతామో అలా బయట మొక్కి దేవుణ్ణి అయితే గోవిందా గోవిందా అని పిలిచి, ఇక్కడి నుంచి బయట నుంచి పిలిచి తీసుకొని ఇంటికి వెళ్తామన్నమాట. మనకి తిరుపతి ఏ సైడ్ ఉందో ఆ సైడ్ అయితే మొక్కుతామండి మేము. ఇది మా సైడ్ ఆచారం అనమాట. ఇలా బయట, ఇంటి బయట ఇంక ఎలా అయితే మొక్కుతామో చూడండి. ఇంట్లో చేసిన పదార్థాలన్నీ తీసుకొచ్చి దేవుడికి పెట్టి, ఇంకా మామూలుగా హారతి ఇచ్చి టెంకాయ కొట్టి ఇక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇంట్లో మళ్ళీ ఇంట్లో అయితే ఇక్కడ మళ్ళీ మొక్కుతామండి. ఇదే స్పెషల్ అనమాట మాకు. ఈ తిరవణి మాసం స్పెషల్ అయితే ఇదే అండి. మంచిగా పిండి వంటలు చేసాము చూడండి. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాము పూజ చేయడానికి. ఇంట్లో కూడా కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఇంకా వన్ బై వన్ ఇక్కడ బాగా దేవునికి అయితే మొక్కుతామండి. మేము అరుస్తామన్నమాట గోవిందా గోవిందా అని. ఇలా అరిచే వీడియో లాస్ట్లో కొంచెం అయితే యాడ్ చేస్తాను, ఒరిజినల్ వాయిస్ చూడండి, మీకే అర్థమైపోతుంది దాన్ని చూస్తే. చూసారు కదండి ఎంతమంది ఉన్నామో ఇంట్లో, జనాలు చాలామందే ఉన్నాము. అంటే అందరినీ పిలిపించారనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఫస్ట్ ఇంటికి యజమాని మా నాన్నగారు కాబట్టి ఇంక మా నాయన అయితే ఫస్ట్ దేవుని మొక్కుతున్నారు. ఆయన తర్వాత మేమంతా చిన్నోళ్ళు కాబట్టి ఆయన తర్వాత అయితే వన్ బై వన్ మొక్కుతున్నాము. అట్లనమాట మా సైడు మొక్కుతాము. ఇక్కడ మా అక్క కొడుకు చూసారా, టీవీ పిచ్చండి వాడికి. మేమంతా దేవుణ్ణి మొక్కుతా ఉన్నా కూడా మా అక్క కొడుకు టీవీలో వచ్చి పెట్టుకుంటున్నాడు అనమాట, ఛానల్ మార్చుకుంటున్నాడు. ఇంకా వాడిని బతిమలాడి అడుక్కొని వీడియో తీయమంటే తీశాడు ఈ ఒక చిన్న వీడియో అనమాట. మొత్తానికి ఒక 4 నిమిషాలు, 4.5 నిమిషం ఉంటుంది వీడియో అయితే. ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఒక చిన్న వీడియో ఈ రోజుటికి ఒక చిన్న వ్లాగ్ అనమాట. చూడండి, పెద్ద వీడియో కూడా ఏం కాదు. ఇక్కడ మా ఇంట్లో మా మేనత్త ఉంది, మా అక్క ఉండాది. ఇక్కడ ఈమె మా మేనత్త అనమాట. ఇంకా పూజిస్తా ఉంది. మా ఇంటికి అంటే ఆడబిడ్డ, మాతో పాటు మా అత్త కూడా ఆడబిడ్డే కాబట్టి మా నాన్నకి చెల్లెలు అనమాట. ఇంకా మేమందరూ ఇంట్లో పుట్టాం కాబట్టి మా నాన్న అయితే అందరినీ పిలిచి ఇంకా మంచిగా భోజనాలు అయితే పెట్టాడు మాకు. దేవుణ్ణి మొక్కి మంచిగా అందరూ పిండి ప్రసాదాలన్నీ తిన్నాము.
మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపించేసి శనివారం రోజు అండి ఇది ఈ లాగు. ఇంక నేనైతే వచ్చేసానమాట మా అమ్మోళ్ళ ఇంటికి. మంచిగా దేవుణ్ణి అయితే పూజిస్తున్నాను చూడండి. ఎప్పుడు వచ్చినా మా ఇంట్లో ఏ పూజలు పెట్టుకున్నా నేనైతే ఖచ్చితంగా మా ఇంట్లో పూజ చేస్తానండి. అది నాకు అలవాటు. పూజ చేయందే నేనైతే పోను. ఒక్కోసారి దీపం కూడా నేనే పెడతానన్నమాట. ఇంట్లో పుట్టిన ఆడబిడ్డ దీపం పెట్టడం చాలా మంచిదని. ఇంకా అప్పుడప్పుడు నేను ఇంటికి వెళ్ళినప్పుడంతా దీపం పెట్టేసి కానీ వస్తూ ఉంటాను. ఇంకా మాది ఫైనల్గా పూజలు పునస్కారాలు అన్నీ అయిపోయినాయండి. ఇంకా భోజనాలు అనమాట. మా వాళ్ళు గిన్నెలో చూసి తినమంటే టీవీ చూసి తింటున్నారు చూడండి. ఎవ్వరు కూడా ఇక్కడ కింద పళ్ళెం చూసి తినడం లేదు, టీవీ చూస్తూ తింటున్నారు. బాగా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే మా అక్క అండి వడలు కాలుస్తా ఉంది. అప్పటికే చెప్తుంది నన్ను వీడియో తీయబాకని. మనం గమ్ముండే రకం కాదు కదండి, అందరినీ కవర్ చేసేయాలనే ఉద్దేశంతో అందరినీ అలా అలా ఒక చిన్న చిన్న క్లిప్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా నేను కానీ వచ్చేసానండి, భోజనం వడ్డిస్తున్నాను అనమాట అందరికీ. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా త్వరగా వడ్డిస్తున్నాను, ఎందుకంటే అందరూ ఒక్క పొద్దుతో ఉన్నారు కాబట్టి. ఇంకా అలా తినేస్తున్నాం అనమాట ఫాస్ట్గా. అందరి మొహంలో నామం అయితే వేసుకుంటామండి, ఏడుకొండల వారి నామం అయితే వేసుకుంటాము. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ దేవుడి కాడ వేసిన ఇస్రాకుతో సహా తినేస్తాము.
గోవిందా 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 గోవిందా. గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.